హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Abu Dhabi అమ్మాయి. మనం అమ్మమ్మల నాటి గోంగూర రోటి పచ్చడి నేర్చుకుందామండి. గోంగూర రోటి పచ్చడి అమ్మమ్మల నాటి అంటేనే మీకు తెలిసిపోతుంది ఎమ్మి ఎమ్మి ఐటమ్ అని. ముందుగా నేను ఇక్కడ గోంగూరని బాగా ఒలుచుకొని బాగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. ప్యాన్లోకి వేసి కొంచెం తేమంతా వెళ్ళిపోయిన తర్వాత ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి అండి. ఇది నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు నేను చికెన్ గోంగూరలోకి యూజ్ చేసుకున్నాను. మనం ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకు రెడీ టు యూజ్ అండి ఇది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. దీనికి పీనట్స్, ఆనియన్స్ 2 తీసుకున్నాను. అలాగే మిరపకాయలు అండి, కాకపోతే ఎర్ర మిరపకాయలు తీసుకున్నాను. తర్వాత గార్లిక్ అండి, తెల్లవాయలు వచ్చి ఒక 10 పోర్స్ వచ్చేంత తీసుకున్నాను. మొత్తం అన్నిటినీ బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇప్పుడు రోటిలోకి మనము పీనట్స్ వేసుకొని దాన్ని బాగా కచ్చాపచ్చాగా మనం దంచుకుందాము రోట్లో. ఇక్కడ నేను తుప్పు తీయట్లేదండి, ఎందుకంటే తుప్పుతోనే దాంట్లో విటమిన్స్ మనకు బాగా చేరుతాయి. మీకు కావాలి తుప్పు వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, బట్ తుప్పుతో తింటేనే హెల్త్కి చాలా మంచిది. ఇలా కచ్చాపచ్చా అయిన తర్వాత గార్లిక్, తర్వాత ఎండు మిరపకాయ, రెడ్ మిరపకాయలు. ఇప్పుడు దానిపైన నేను ఆనియన్స్ వేస్తున్నాను, ఎందుకంటే దంచేటప్పుడు మిరపకాయలు మన మీద చిట్లకోకుండా ఆనియన్స్ అడ్డం ఉంటాయి. అలాగే ఫస్ట్ మాత్రం ఎండుమిరపకాయలు వేసుకోవద్దండి, తీసేటప్పుడు వేళ్ళు చాలా మంటెక్కుతాయి. సో అందుకే నేను గార్లిక్ వేశాను. ఇప్పుడు ఇవన్నిటినీ కూడా నేను కలిపి దంచుకుంటున్నాను. అన్నిటినీ కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే దంచుకోవాలండి. అలాగే ఈ చట్నీ కూడా మీరు చేసుకోవాలి అని చెప్పి ప్రతిసారి చేసుకోకూడదండి. ఇది కూల్ని అయితే ఇస్తుంది, కానీ కిడ్నీస్కి గోంగూర మంచిది కాదు అంటారు ఎక్కువగా తింటే. బట్ మనం ఎప్పుడో ఒకసారి 15 డేస్కి వన్స్ అలా చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. నోరుకి కొంచెం పుల్ల పుల్లగా ట్యాంజీతో చాలా బాగుంటుంది. అండ్ ఇది చాలా బిగ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఏంటి బిగ్ ప్రాసెస్ అనుకుంటున్నారా? దంచడం చాలా కష్టం అండి. ఈ గోంగూర రోటికి అతుక్కపోయినట్టు వస్తుంది. అసలు రోకల్ని పైకి లేవనివ్వదు. పాపం మా అమ్మాయి దంచుతోంది ఇప్పుడు, తనే నేను దంచుతా మమ్మీ అని. దాంట్లోకి కొంచెం సాల్ట్ ఇక్కడే వేసేసాను. మనం కావాలంటే మళ్ళీ చూసుకోవచ్చు, బట్ నేను కరెక్ట్గానే వేసాను. జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ కంటే కొంత తక్కువ. ఇంకా మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా శనగిత్తనాలు, అలాగే ఆనియన్, తర్వాత గార్లిక్ అండ్ మిరపకాయలు. ఇదంతా మరి ఒకసారి గార్లిక్ గోంగూర పేస్ట్లోకి ఒకసారి కలుపుకుందామండి. ఎందుకు అంటే అంతా ఒకసారి మిక్స్ దంచేటప్పుడే మిక్స్ అయిందంటే కరెక్ట్గా మిక్స్ అవుతుంది. మనం మళ్ళీ స్పూన్తో కలుపుకుందాం సైడ్ అంటే కాదు, ఒకసారి ఇలా రోట్లోకి వేసి కలపాలి. ఇక్కడ ఉండే చిట్కా అంతా ఇదే. చూస్తున్నారు కదా, రెడీ అయింది. కాకపోతే కొంచెం ఇంకా బాగా మిక్స్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. అండ్ ఆ శనగిత్తనాలు కూడా కొంచెం దీంతో ఇంకో కొంచెం నలిగితే ఆ పులుపు అనే ట్యాంజీ టేస్ట్ మనకు యాడ్ అవుతుంది. సో నేను ఇంకొకసారి ఇక్కడ దంచుతున్నాను. మరి అంతా కొంచెం మెత్తగా దంచాను. అంతా ఒకసారి కలిపాను రోట్లోనే. మీకు ఓకే అనుకుంటే ఓకే, బట్ కానీ ఇంకొంచెం దంచాలి. ఇదిగోండి దంచాను. ఇప్పుడు ఆ షార్ట్ కొంచెం మిస్ అయింది. ఇప్పుడు చూసారా, కొంచెం అన్నీ బాగా నుజ్జు నుజ్జు అయిపోయాయి. కాకపోతే పేస్ట్ లాగా చేయకండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే అది అన్నంలోకి కలుపుకున్నప్పుడు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దానికి మనము తాలింపు పోపు పెట్టుకున్నామండి. కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం గార్లిక్ వేసాను. మళ్ళీ ఇక్కడ ఎండు మిరపకాయలు వేసాను. ఇంతకుముందు మనం పచ్చిమిరపకాయలు రెడ్ వేసాము, ఇప్పుడు ఎండు మిరపకాయలు జీలకర్ర వేసాను. ఇవి కొంచెం బాగా రెడ్గా అయిపోవాలి. మీరు ఇక్కడ నెయ్యి బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటే తాలింపు నెయ్యితోనే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కొంచెం అంత రెడీ అయిపోగానే ఇప్పుడు ఆల్రెడీ దంచి పెట్టుకొని దాంట్లోకి వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది ముద్ద ముద్దగా ఉంటుంది కదా, జిగురు తొందరగా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది చాలా యమ్మీ ఫుడ్డే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. గోంగూర వచ్చి మనకు బాడీని కూల్ చేస్తుంది. అండ్ పీనట్స్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను మన ముందు వీడియోలో పీనట్ లడ్డూనే చేసి పెట్టేశాను. ఎందుకంటే పీనట్స్ వల్ల అన్ని లాభాలు ఉన్నాయి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ మనకు చాలా ఉపయోగపడుతుందండి అది. అందుకే పీనట్ లడ్డు ఒకసారి మీరు నా ముందు వీడియోలో నేను ట్యాగ్ చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి స్ప్రెడ్ చేశాను. సో ఆయిల్లో బాగా ఇమిరిపోయి బాగా కొంచెం ఇదైంది, చూసారు కదా, మీకు కలర్ చేంజ్ కనబడుతోంది, ఫ్రై అయిపోయినట్టు. అంతా మిక్స్ చేసేసి ఇంకా రెడీ టు ఈట్ అండి. జస్ట్ దీంట్లో ఒక్కొక్క స్పూన్ అంత నెయ్యి వేసుకున్నారంటే యమ్మీ యమ్మీ గోంగూర రోటి పచ్చడి రెడీ. చూసారు కదా. ఇంకా ఇప్పుడు మనకు రోట్లో కొంచెం అయి ఉంటుంది కదా, దాంట్లోకి వేడి వేడిగా అన్నం వేసుకొని ఇలా కలుపుకొని జస్ట్ తినాలి అనుకునే టైంకి, ఇది నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మమ్మ కలిపేలోపు నేను పోయి కూర్చుండేదాన్ని, ఎప్పుడెప్పుడు దంచేసి ఫినిష్ చేసి రెడీగా పెడుతుందా అని. తను ఇలా ముద్ద కట్టడం ఆలస్యం, మేము చేతులు చాపేసేవాళ్ళము. ఎందుకంటే రోట్లోది ఇలా కలుపుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా, అలా కలుపుతుండే కొద్దీ ఫస్ట్ ముద్ద ఎక్కడైపోయింది అంటే నేను తినేసాను ఉండలేక. అంతలోపల మా బేబీ వచ్చేసింది, నేను దంచాను నాకు ముద్ద అని. చూసారు కదా, యమ్మీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి.